సంధ్యా థియేటర్ ఘటనపై ప్రతిపక్షాలు రాజకీయం చేయడం మానుకోవాలని సీపీఐ ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు అన్నారు. కిమ్స్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న శ్రీతేజ్ ను ఆయన పరామర్శించారు. బాలుడి ఆరోగ్య పరిస్థితి గురించి వైద్యులను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా సంధ్యా థియేటర్ ఘటన సినీ పరిశ్రమకు ప్రభుత్వానికి మధ్య వివాదంగా మారిందన్నారు. ఘటనపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అసెంబ్లీలో వివరించాలని చెప్పారు. ఈ అంశాన్ని రాజకీయం చేయడం మానుకోవాలని చెప్పారు. సినిమా రంగంలో మార్పు రావాల్సిన అవసరం ఉందని అభిప్రాయపడ్డారు. సామాజిక సందేశాత్మక చిత్రాలకు సెన్సార్ బోర్డు అనుమతులు ఇవ్వకుండా పోలీసు వ్యవస్థను అణచివేసే విధంగా రౌడీజాన్ని ప్రోత్సహించే సినిమాలకు అనుమతులు ఇవ్వడం శోచనీయమని కూనంనేని అన్నారు.
కమ్యూనిస్టు ఐడియా ఐడియాలోస్, అలాగే కమ్యూనిస్టు అభిమానులు, ప్రజానాట్య మండలి అభిమానులు, మేమే మా వాళ్ళేసిందే ఆ సినిమా బాగుండాలని కోరుకుంటే మాకేం ద్వేషం ఉంది, అల్లు రామలింగయ్య గారి మనవడు. అందుకే నేను repeatedly I don't want to take the name of Allu Arjun. Not only this issue is related to Allu Arjun, it is related to every big cinema, every big actor. పెద్ద మేము వందల కోట్లు లెక్కలు రోజు రోజు ఇది ఇన్ని వందల కోట్లు వచ్చింది, ఇన్ని వందల కోట్లు వచ్చింది, దీన్ని దాటింది, దాన్ని దాటింది, దీన్ని దాటింది, అదే రోజు ఇక వేరే పని అయినట్లుగా. ఇది సరే జనరల్గా ఉత్సుకత ఉంటుంది, ఆ ఉత్సుకత నువ్వు ఎన్కాష్ చేసుకోవద్దు, ప్రేక్షకుల్లో తెలుసుకోవాలంటుంది అసలు ఇష్యూ ఏంటి, సమాజంలో జరిగే సమస్యలన్నీ పక్కకు పోతుంది, ఈ పరిమాణి అన్నీ కూడా ముందుకు వస్తుంది. ఇప్పుడు జనమందరూ దీన్ని చూసే ఫ్యాషనేట్ అవుతున్నారు, దీన్ని చూసే దొంగతనాలు చేస్తున్నారు, దీన్ని చూసే ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఇది ఎటు నుంచి ఎటు పోతుంది? ఇప్పుడు ఈ సినిమాలు ఈ విధంగా ఇలా తయారైతే ప్రభుత్వం ఏం చేయాలి, సెన్సార్ బోర్డు ఏం చేస్తుంది? ఇది this is my point to be highlighted. Censor board is a total failure. Censor board is being influenced by the big producers, పెద్ద పెద్ద యాక్టర్స్. మా మాదాల రంగారావు గారు తీసిన సినిమాలన్నింటినీ సెన్సార్ కట్టే ఆ రోజుల్లో, దాన్ని రా ఎవరో చేయలేదు. ఎర్ర సైన్యం కానీ, యువతరం కలిగింది కానీ, ఇంకేవో చాలా చాలా సినిమాలు. ఈవెన్ ఇప్పుడు మన నారాయణమూర్తి నారాయణమూర్తి సినిమాలు కూడా అంత ఈజీ బయటికి రావు, పెట్లో నుంచి బయటికి రావు. కానీ జనాలు ఊచకోత కోసేవాళ్ళకి మాత్రం వచ్చేస్తాయి.